ఈ కింది వాళ్ళలో సరైన ఏది? ఈ కింది వాళ్ళ సరైనది. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ మా ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లో ఇటీవల ఏడుగురు క్రికెటర్లు మా నూతనంగా చేరారు. ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ మా ఇండియా నుంచి మహేంద్ర సింగ్ ధోని గారు ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లో చేరారు. మూడు ఆప్షన్ వచ్చేసి మా నాథన్ హెడ్ ఆస్ట్రేలియా, హషీమ్ ఆమ్లా సౌత్ ఆఫ్రికా. నాలుగు ఆప్షన్ వచ్చి మా వీరిలో సనా మిర్, సారా టైలరు మహిళ ఎంపికైంది. అదేవిధంగా ఈ కింద వాళ్ళ ఆప్షన్ వచ్చేసి ఏంటంటే ఏబిసినా, సెకండ్ ఆప్షన్ మా ఏబిసిడినా, థర్డ్ ఆప్షన్ మా బీసీడీనా, ఫోర్త్ ఆప్షన్ ఏసీడీనా. ఆన్సర్ వచ్చేసి ఏంటంటే ఏబిసిడి. అయితే ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లో ఇది ఎంపికైన ఇండియా నుంచి అంటే ఇలా 2025లో విన్నర్ వచ్చేసి అంటే మహేంద్ర సింగ్ ధోని. ఈ యొక్క మహేంద్ర సింగ్ ధోని ఎందుకంటే మా 2020 మనకు 2014 వచ్చేసి 2020 మనకు ఏంటంటే ఇక్కడ 2011 వచ్చేసి మా వరల్డ్ కప్ ఇచ్చాడు, ప్రపంచ కప్ గెలిచాడు. అదేవిధంగా 2007లో వచ్చేసి మా T20 world cup గెలిచాడు. మరి వచ్చేసి మా మనకి అంటే 2014 వచ్చేసి 2014లో ప్రపంచ ఛాంపియన్షిప్ ట్రోఫీ గెలిచాడు. అదేవిధంగా ఇతనికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. వెరీ ఇంపార్టెంట్ పర్సన్ మా, వెరీ ఇంపార్టెంట్ అంటే మహేంద్ర సింగ్ ధోని. మహేంద్ర సింగ్ ధోని వచ్చేసి జార్ఖండ్ రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్గా ఆ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. Thank you, thank you very much.